భవానీపేట్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పత్తిరి శోభను లేడీస్ పర్స్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని భవానీపేట గ్రామ ప్రజలను చేతులెత్తి వేడుకున్నారు. పాల్వంచ మండలంలోని భవానీపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థి శోభా బాలరాజు ఇంటింట ప్రచారం చేస్తూ నన్ను గెలిపించాలని చేతులెత్తి గ్రామ ప్రజలను వేడుకుంటున్నారు. ఈ సందర్భంగా భవానీపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థి పత్తిరి శోభా బాలరాజు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ప్రజల క్షేమమే లక్ష్యంగా మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని, భవానీపేట గ్రామంలో ఉన్నటువంటి నేటి సమస్య డ్రైనేజీ, మురికి కాలువలు నన్ను గెలిపిస్తే అభివృద్ధి చేసి చూపిస్తానని, ఒక అవకాశం ఇచ్చి మీ అమూల్యమైన ఓటు లేడీస్ పర్స్ గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను వేడుకుంటున్నానని అన్నారు. ఈ ప్రచారంలో గంగామణి, బుచ్చయ్య, కవిత, ప్రవీణ్, రజిత, రాహుల్, రాజేష్ పాల్గొన్నారు.
బ్యాగ్ గుర్తు కోటయ్యర్రి.
ఐదో నంబర్.
బాలాజన్న
లేడా?
గెలిపించినాక అడగాలి.
చూడు ఇప్పుడు ఒకసారి ఐదో నంబర్.
మీకు అన్ని పనులు చేస్తారు, ఐదో నంబర్ అవకాశం చెయ్యరు.
ఐదో నంబర్.
మరవకు.
చెప్పరా బేటీ.
పని చేసినా ఎట్లా ఇప్పుడు అన్ని చేసినాం, అన్ని
ఓకేనా? నీకు తెలుసు, నాకు తెలుసు, ఈ కాలనీ వాళ్ళకి తెలుసు. కావున ఒకటే మాట ఏమంటున్నా, నేను పని చేస్తానని నమ్మకంతోనే నేను నీ దగ్గర వచ్చాను. నువ్వు ఈసారి నాకు అవకాశం ఇయ్యు, నేను చేసి చూపిస్తాను నీకు అని చెప్తున్నాను.
ఇగో చేస్తాం బిడ్డే. ఇగో మేము వాళ్ళ
హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. సంతోషాన్ని ఎట్లా వచ్చిన పనికి ఏ విధంగా ఉన్నాడో నేను ఆ విధంగా ఉంటాయి.
సరేరా సరేరా, వేస్తా పోరా.
ఓకేనా? ఓకే. నువ్వు అన్నావు. అమ్మా ఉన్నారు గుర్తుకి ఇది ఓటు వేయాలి.
మూడు నంబర్ మీద ఉంటుంది.
రోడ్డుకి ఆటో పెడతాం, ఆటోలో మూడో నెంబర్.
ఒక్కసారి బ్యాట్ గుర్తు.
బుజ్జి కొంచెం కూడా ఈయన ఉన్నది ఓటు, ఈయన కూడా ఈయన ఉన్నది ఓటు.
నా భార్య నేను నిలబడ్డా, భార్య నేను ఇద్దరం. ఓకేనా? మర్చిపోకండి ఒక్కసారి.
ఓరు మరుదుంటుండే అనుకుంటునే.
మరదలు నేనే కదా సాకు మరి.
మరదలు మరదలు ఉంటుంది.
మర్చిపోవద్దు.
మర్చిపోవద్దు అక్క.
ఉం?
చెప్పు బాబు కూడా మనకి ఇంకా పనులు చేస్తాడు, మన పనులు చేయించుకుందాము.
ఇగో మనకు మంచిగా
ఎమ్మెల్యే మన మనిషి, సరేనా? సర్పంచ్ మన మనిషి అయితే మన పనులు అవుతాయి.
ఇప్పుడైనా గెలిపియాలి మళ్ళా.
నిలబెట్టినందుకు మేము ఏ పని అంటే ఆ పని చేస్తామని మేము చెప్తున్నాం.
గ్రామ ప్రజల గ్రామ ప్రజల సహకారంతో
గ్రామ గ్రామ ప్రజల సహకారంతో అభివృద్ధి చేస్తామని చెప్తున్నాం.
అభివృద్ధి చేస్తామని
చేసి గ్రామ ప్రజలు మా పర్సు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం. తర్వాత ఏం సమస్యలు ఉన్నాయో నెరవేరుతానని కోరుతున్నాం.
గ్రామ సమస్యలు సర్పంచ్ అభ్యర్థిగా శోభ సతీమణి శోభ గారు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. గుర్తు వచ్చేసి లేడీస్ పర్సు ఐదో నంబర్. గ్రామాభివృద్ధికి ఇంతకుముందు కూడా టూ థౌజండ్ సిక్స్ నుంచి లెవెన్ వరకు చేసాం సర్పంచ్గా. అదే అనుభవంతో ఇప్పుడు కూడా కన్సల్ట్ చేసినాం. ఇప్పుడు కూడా లేడీస్ వచ్చింది కాబట్టి మా వాళ్ళని నిలబెట్టి గ్రామాభివృద్ధికి తోడ్పడతానని అందరి ప్రజల గ్రామ ప్రజల సహ సహాయ సహకారాలు తీసుకొని గ్రామాభివృద్ధికి తోడ్పడతానని అందరికి తెలియజేస్తాను. మెయిన్ సమస్య డ్రైనేజ్ సమస్య ఉన్నది, కొద్దిగా వాటర్ సమస్య కూడా ఉన్నదని ఇప్పుడు ప్రజలు చెప్పారు. అలాగే ఇక్కడ మహిళా సంఘ భవనం, ఇందిరమ్మ ఇల్లు కూడా అందరికీ రాలేదని ఎవరెవరు ఉన్నారో అందరినీ అర్హులను గుర్తించి అందరికీ ఇల్లు వచ్చేటట్టు చూస్తానని ప్రజలకు హామీస్తుంది. ఓటు లేడీస్ పార్టీ గుర్తుకే ఓటేసి గెలిపిస్తారని అందరినీ ఆశిస్తున్నాను.
మా గ్రామంలో యువత కూడా అందరం కలిసి వీళ్ళకే సపోర్ట్ చేసి భారీ మెజారిటీతో గెలిపించాలని మేము కూడా అనుకుంటున్నాం. గత ఉన్న సర్పంచులు వాళ్ళు కూడా అంత డెవలప్మెంట్ ఏం లేదు.
ఖచ్చితంగా.
అందుకే ప్రతిసారి వాళ్ళని గెలిపించడం కాకుండా కొత్తలను కూడా మనం కూడా గెలిపించుకోవాలని, వీళ్ళకు కూడా ఒక అవకాశం ఇద్దామని మేము కూడా గ్రామంలో యువత మొత్తం అనుకుంటున్నాం.
యువత ఆలోచించి.
యువత గెలిపించాలని, పర్సు గుర్తు భారీ మెజారిటీతో గెలిపించాలని మేము కూడా యువత ఆలోచిస్తున్నాం. అన్ని అభివృద్ధి చేస్తారని మేము కూడా కోరుతున్నాం.